ఇలా రోకళ్లతో రోట్లో పిండి కొట్టే ప్రతి ఒక్కరికి ఒక పాట గుర్తుకొచ్చిద్దండి కంపల్సరిగా. అత్తలేని కోడలు ఉత్తమురాలు ఓయమ్మా, కోడల్లేని అత్త గుణవంతురాలు. ఆహుం ఆహుం. కోడల కోడల కొడుకు పెళ్ళామా ఓయమ్మా, పచ్చి పాల మీద మీగడేదమ్మా, వేడి అన్నం మీద వెన్నలేదమ్మా. ఆహుం ఆహుం. ఏంటోనండి, వేడి అన్నం మీద వెన్న ఎక్కడ ఉంటుంది, పచ్చి పాల మీద మీగడ ఎట్ట ఉంటుంది? అత్తగారు అడగటం తప్పితే, అందరు అత్తగారులు కదలేండి, కొందరు అత్తగారులు కావాలని అలా పెత్తనం చూపిస్తారు. ఇకపోతే కోడళ్ళు అంటారా, అత్త లేకుండా కోడలు ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి. ఇంకా కొందరు ఆడవాళ్ళకి కోడళ్ళు ఉండరు, అంటే నా అలాగా నాకు ఇద్దరు కూతుర్లు కాబట్టి కోడళ్ళు వచ్చే అవకాశం లేదు కాబట్టి కోడళ్ళు ఉండరు. మరి అత్తలేని కోడలు ఉత్తమరాలు ఎట్లా అవుతుంది? అయితే లోకంలో ఏం జరుగుతుందంటే, పెళ్ళైన దగ్గర నుంచి అత్తగారులను కొందరు కోడళ్ళు మంచిగా చూసుకుంటారు తల్లి లెక్క, కానీ వాళ్ళ ప్రేమ అత్తగారులకు అర్థం కాదు. కొందరు అత్తగారులు కోడల్ని బిడ్డలాగా చూసుకుంటారు, కానీ అత్త ప్రేమ కోడళ్ళు అర్థం చేసుకోరు. పెత్తనాలు పక్కన పెట్టి ప్రేమగా ఉంటే ఏ గొడవలు రావు, కానీ కొందరు జీవితాల్లో అది జరగనే జరగదమ్మా.